కన్నప్ప సినిమా చూసి ప్రభాస్ యాక్టింగ్ పై షాకింగ్ కామెంట్స్ చేశారట Jr.NTR గారు. యంగ్ టైగర్ Jr.NTR గురించి మనందరికీ తెలుసు. ఆయన పేరు వింటేనే ప్రాణాలు ఇచ్చేంత అభిమానులు ఉన్నారు అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అయితే అలాంటి స్టార్ హీరో Jr.NTR గారి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. రాజమౌళి డైరెక్షన్లో వచ్చినటువంటి సినిమాతో ఆస్కార్ అవార్డును గెలుపొందాడు. ఇక దేవర సినిమాతో రాజమౌళి సెంటిమెంట్ను బ్రేక్ చేసి ఎంతో ఘన విజయాన్ని అందుకున్నాడు. ఆ తర్వాత వార్ 2 సినిమాతో పాన్ ఇండియా రేంజ్లో ముందుకు సాగుతున్నాడు. ఇప్పుడు ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో వస్తున్నటువంటి డ్రాగన్ సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నాడు. అయితే ఇంత బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ కూడా కన్నప్ప సినిమా రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి ఆయన వెంటనే ఈ సినిమాను వీక్షించారట. అనంతరం ఆయన మాట్లాడుతూ ఈ సినిమాలో రుద్ర పాత్రలో నటించినటువంటి పాన్ ఇండియా స్టార్ ప్రభాస్పై సంచలన వ్యాఖ్యలు చేశారట. Jr.NTR గారు ప్రభాస్ గురించి మాట్లాడుతూ ఈ సినిమాలో ప్రభాస్ నటించినటువంటి తీరు నన్ను ఎంతగానో ఆకట్టుకుంది. మంచు విష్ణు డ్రీమ్ ప్రాజెక్టుగా వస్తున్నటువంటి ఈ కన్నప్ప సినిమాలో డార్లింగ్ ప్రభాస్ ఎంతో అద్భుతంగా నటించాడు. చాలా రోజుల తర్వాత ఒక అద్భుతమైన సినిమాను చూశాను. ఈ సినిమాను చూసిన తర్వాత నా మనసు ఎంతో సంతృప్తిగా, ఎంతో ప్రశాంతంగా ఉంది. ఈ సినిమాలో ప్రభాస్ లుక్స్ గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. ప్రభాస్ ఏంటో, ప్రభాస్ క్రేజ్ ఏంటో ఈ సినిమాతో మొత్తం భారతదేశానికి అర్థమయ్యే ఉంటుంది. ఆ పెద్దోళ్ళకే పెద్దోడిని నేను అంటూ ప్రభాస్ ఇచ్చినటువంటి డైలాగ్ కేవలం సినిమాలోనే కాదు, ప్రభాస్ యొక్క నిజ జీవితానికి కూడా సూట్ అవుతుంది అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారట Jr.NTR గారు. అంతేకాకుండా హీరో మంచు విష్ణు గారు ఎంతో అద్భుతంగా నటించారు. కన్నప్ప సినిమా యొక్క క్లైమాక్స్ మాత్రం చాలా అద్భుతంగా ఉంది అని Jr.NTR గారు పేర్కొన్నారట. ఇక ఈ విషయాలు ప్రజెంట్ సోషల్ మీడియాలో ఎంతో హాట్ టాపిక్గా మారుతున్నాయి.